హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో మనమంతా స్టేట్ లెవెల్ ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం మనం ఎదురు చూస్తుంటాము. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఉద్యోగాలు కూడా కొన్ని ఉంటాయి. అందులో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఉంటాయి. గతంలో ఉన్న పోస్టులన్నీ ఉత్తరాది రాష్ట్రాల వారికే చెందేవి. సో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏమైందంటే రీజనల్ లాంగ్వేజెస్ కూడా యాడ్ చేయడం జరిగింది. అంటే ప్రాంతీయ భాషలు, అంటే తెలంగాణలో ఉన్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ స్కూళ్ళలో ఆయా లోకల్ లాంగ్వేజ్ కూడా యాడ్ చేయడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మరి మన రీసెంట్గా మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే 38,000 పోస్టుల్ని భర్తీ చేయనట్లు, త్వరలో భర్తీ చేస్తున్నట్లు EMRS ద్వారా, అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ద్వారా భర్తీ చేస్తున్నట్లు మరి మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ చెప్పడం జరిగింది. సో ఇది ఒక అప్డేట్ అనమాట. సో ఈ విధంగా EMRS teacher రిక్రూట్మెంట్లో 2025 నోటిఫికేషన్లో అంట 38,000 మంది టీచర్ల ఖాళీలు ఉన్నాయి. సో ఈ విధంగా టీజీటీ, పీజీటీ, PRT అంటే ప్రైమరీ టీచర్స్, దాంతోపాటు ప్రిన్సిపాల్, ఇతర టీచింగ్, నాన్ టీచింగ్ ఇవన్నీ రకాల పోస్టులతో మొత్తం మీద 38,000 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇదైతే మన అభ్యర్థులందరికీ ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. అటు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నోటిఫికేషన్లతో పాటు మనము సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ మనము ఆశించవచ్చు అనమాట. అయితే రాష్ట్రంలో వచ్చే నోటిఫికేషన్ ఒక గ్యారంటీ లేదు, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియదు, ఒక క్లారిటీ ఉండదు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్లు ఖచ్చితంగా కేంద్రీయ విద్యాలయాలు కానీ, EMRS కానీ ఇందులో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ ప్రతి సంవత్సరం లేదంటే 1.5-2 ఏళ్ళకు ఒకసారి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి. సో వాళ్ళు అప్డేట్ ఇచ్చారంటే నోటిఫికేషన్ 100% వస్తుంది. అయితే ఇక్కడ మనకు దీనికోసం ఆల్రెడీ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ ప్రాజెక్టు కొరకు సుమారు 28,919 కోట్లు, అంటే ఆల్మోస్ట్ 29,000 కోట్లు కేటాయించడం జరిగింది. సో ఇందులో 740 పాఠశాలల్లో ఖాళీలు భర్తీ చేయడానికి 38,000 మంది ఉపాధ్యాయులు నియమించారని భావిస్తున్నారు. అంటే టీచింగ్ స్టాఫే 38,000 ఉండబోతున్నారు. సో మన తెలంగాణ, ఆంధ్ర పరిధిలో కూడా మరి ఈ పోస్టును భర్తీ చేస్తారు. సో అంటే సెంట్రల్ నోటిఫికేషన్ అయినప్పటికీ దీనికి సీటెట్ ఎలిజిబిలిటీ ఉంటుంది. సీటెట్ ఎవరైతే క్వాలిఫై అయి ఉన్నారో, ఈ మధ్య కాలంలో చాలామంది సీటెట్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరు మరి క్వాలిఫై అవుతున్నారు. సో ఆ అర్హతలు ఉన్నటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరు సీటెట్ రాసుకుంటే వారు సెంట్రల్ నోటిఫికేషన్లో అది మన రీజియన్, మన ప్రాంతంలో మనం ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మరి ఒక భారీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు మంచి శాలరీస్ ఉంటాయి. స్టార్టింగ్లోనే 89,000 శాలరీస్ అయితే ఉంటాయి. సో ఈ విధంగా ఇది EMRS నుంచి వచ్చేటువంటి అప్డేట్ అనమాట. సో ప్రతి అంటే ఖాళీల వివరాలు మరి తెలిసింది కాబట్టి సబ్జెక్ట్ వైజ్ ఎన్ని ఉన్నాయి అనేది త్వరలో క్లారిటీ వస్తుంది. సో నేను వెంటనే అప్డేట్ చేస్తాను. సో దాంతోపాటు ఇక KVS కేంద్రీయ నవోదయ విద్యాలయ సమితి అని చెప్పేసి ఉంటుంది సంగతాన్.
ఇది 2025 నోటిఫికేషన్లో 9156 పోస్టులకు మరి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో పోస్టుల వివరాలు అయితే ఉన్నాయి. మొత్తం మరి పీజీటీ పోస్టులు 1934, టీజీటీ 3619, పిఆర్టీ అంటే మ్యూజిక్ టీచర్లు 75 పోస్టులు, పిఆర్టీ ప్రైమరీ టీచర్స్ అనమాట 1891 పోస్టులు, జేఎస్ఏ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఇవి 649 పోస్టులు, సీనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ 501 పోస్టు. సో ఇంకా హెడ్ మాస్టర్ పోస్టులు 322 పోస్టులు ఉంటాయన్నమాట. ఇంకా అసోసియేట్ సెక్రటేరియట్ అసోసియేట్ ఇట్లా రకరకాల పోస్టులు ఉంటాయి. సో ఈ విధంగా 9156 పోస్టులు అంటే నోటిఫికేషన్ వచ్చేసరికి మరి ఈ పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇది 2025 అప్డేట్, అంటే 2025 ఎండింగ్ లోపల నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. సో ఈ విధంగా గతంలో KVSలో ఎక్కువ పోస్టులు ఉంటే సో ఇప్పుడు తక్కువ పోస్టులు ఉన్నాయి. మరి గతంలో ఉన్న పోస్టులకు ఇప్పుడున్న పోస్టులకు సంఖ్య తగ్గినప్పటికీ సో ఎంతో కొంత ఊరట అయితే లభిస్తుంది. సో ఈ విధంగా 9000 పోస్టులతో మరి నవోదయ నోటిఫికేషన్ రాబోతుంది. అలాగే 38,000 టీచర్ పోస్టులతో మరి EMRS notification రాబోతుంది. సో దేనికి అంటే తెలుగు కూడా ఉంటుంది, తెలుగు వాళ్లకు మరి మ్యాథ్స్ వాళ్ళకు అంటే ఎన్ని రకాల సిలబస్ ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సో గతంలో ఎక్కడి వరకు కట్ అయింది, ఇవన్నీ పూర్తి వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకోసం వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, వెంటనే మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇది మరి సీరియస్గా ప్రిపేర్ అవుతూ మేము లాంగ్ టైం ప్రిపరేషన్ కొనసాగిస్తామనుకున్నటువంటి అభ్యర్థులకు ఇటు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు ఉంది, మన సబ్జెక్ట్ మనం పర్ఫెక్ట్గా ఉండి జనరల్ నాలెడ్జ్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే డెఫినెట్గా ఇటు స్టేట్ లెవెల్లో కానీ అటు సెంట్రల్ లెవెల్లో కానీ ఏ పోస్టులకైనా మనము అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.